ఏం చేస్తున్నాడు అతను? మొన్న వచ్చి ఇక్కడ ఇంకా ఏమీ లేకపోయా వంద రోజులే.
అంటే మీకు మరి రేవంత్ రెడ్డి కూడా చేసిన అంటుండగా మంచి.
ఏం చేసిండు? ఏం చేసిండు? ఆయనకు ఏమైనా చేసిండా? ఏం చేసిండు చెప్పన్నా? ఐదు నెలల ఇప్పుడు ఆయన ఎలక్షన్లకు దిగి ఏం చేసిండు చెప్పు.
రేవంత్ రెడ్డి మీకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా,
ఇస్తలేడు, ఇయ్యడు. ఇప్పటిదాకా అయితే ఇయ్యలేదు. నాలుగో నెల ఐదో నెల నడుస్తున్నది ఇప్పుడు. ఇప్పటిదాకా ఇయ్యలేదు, ఎవ్వరికి కూడా ఇయ్యలేదు. అంతా ఆడపిల్లలకు ఎవ్వరికి ఇయ్యలేదు.
ఫ్రీ బస్ పెట్టిండుగా.
ఏం బాస పెడితే కూడా ఇయ్యలేదు.
మరి కేసీఆర్ ఏం చేసిండు మీకు?
కేసీఆర్ మాకు రైతు బంధులు వేసిండు, పిల్లల కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు, మాకు అంతా సుఖం చేసాడు. నీళ్ళు ఇంటి దాకా నీళ్ళు తోలిచ్చాడు, మాకు అన్ని మాత్రం మంచిగా ఇచ్చాడు.
రైతు బంధు పడ్డా
కొందరికే పడ్డది, పడని లేదు అందరికీ.
అందరికి వేసిన అంటాడు.
అందరికి వేసినానే జూట మాటలన్నీ.
కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిందా?
కేసీఆర్ పదంలో ఇట్లా పడేది అందరికి ఒకటేసారి పడుతుండే. ఇప్పుడు ఏం పడులేదు, ఏం లేదు, అన్నీ జూటానే. ప్రజలకు మోసం చేసిండు.
మరి వేసిన రైతు బంధు పడ్డా అని చెప్తుండ్రు రేవంత్ రెడ్డి.
మరి అట్లని చెప్తారు సార్, అంతా పడని లేదు, ఆడికెళ్ళి పడ్డాయని. అప్పుడు ఉన్నప్పుడు అందరికి వేస్తుండే, పది ఎకరాలు, ఐదు ఎకరాలు, ఇరవై ఎకరాల దాకా వేస్తుండే.
పైన రేవ పైననో మోడీ ఉన్నాడు, కింద రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు మీరు కేసీఆర్ని గెలిపించుకొని ఏం చేసుకోవాలనుకుంటున్నారు?
మాకు అభిమానం నాకు కేసీఆర్ తోటే అంత అయింది. అందరు ప్రజలకు జనాలకు అంత మంచిగా అయింది. వాళ్ళు వాళ్ళు పెట్టిన పథకాలు ఏమున్నాయని అన్నీ కేసీఆర్ పెట్టిన పథకాలు ఉన్నాయి. మోదీ చేసింది ఏం లేదు, ఈడ కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏం లేదు.
టీఆర్ఎస్ వచ్చింది. టీఆర్ఎస్ వచ్చినాక మంచిగా చేస్తున్నాను, టీఆర్ఎస్కు ఓట్లు వేసినాం, గెలిపించినాం, మంచిగా చేసిండు, అన్ని పనులు మంచిగా చేసిండు కేసీఆర్. తర్వాత కాంగ్రెస్ వచ్చింది, రేవంత్ రెడ్డి ఎలక్షన్ వచ్చి రెండు లక్షల రుణమాఫీ, ఆరు ఆరు గ్యారంటీలు ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం అంటే నమ్మి మోసపోయి అందరం ఫ్యామిలీతో సహా అందరికి ఒక్కరికొక్కరు కాదు వంద మందికి చెప్పి ఓట్లు వేసినాం, గెలిపించినాం. మాకు ఇప్పుడు మా చెప్తాను మా మేమే కొట్టుకున్నాం, మా చెప్తాను మేము కొట్టుకున్నాక కాక మళ్ళా పక్కన వాళ్ళంతా కొట్టేసారు మాకు. ఎందుకు ఆ రేవంత్ రెడ్డి మాటలు విని. ఆయన చేసేది ఏం లేదు, చెప్పేది ఏం లేదు, ఆయన ఇయ్యడు, అయిపోయింది. ఇప్పుడు మేము టీఆర్ఎస్కే ఓటేస్తాము, కేసీఆర్నే మర్ర ముఖ్యమంత్రి చేస్తాం.